తెలంగాణ ఎన్నో జానపద కళలకు, హస్తకళలకు తలమానీకం. భావనారుషి ఇలవేల్పుగా కొలిచే చేనేత కళలకు ఇక్కడ కొదవలేదు. జాతీయ స్థాయిలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలోనూ పలు అవార్డులను కైవసం చేసుకున్నారు మన నేతన్నలు. అగ్గిపెట్టెలో పట్టే చీరను నేసి అబ్బురపరిచిన చేనేత కళాకారుడు తాజాగా బంగారు చీరను మగ్గంపై నేసి మెరుపులు పూయిస్తున్నారు. ఉల్లిపొరలాంటి చీరను నేసిన సిరిసిల్ల చేనేత కళాకారుడు నల్ల పరంధాములు తనయుడు నల్ల విజయ్ కుమార్ 10 రోజుల పాటు శ్రమించి పసిడి కోకను నేశారు. హైదరాబాదుకు చెందిన ఓ వ్యాపారి తన కూతురు పెళ్లి కోసం 200 గ్రాముల బంగారంతో చీర తయారీకి ఆర్డరిచ్చారు. ఆ మేరకు విజయ్ కుమార్ బంగారంతో నిలువు అడ్డం పోగులను చేనేత మగ్గంపై నేశారు. 800 నుంచి 900 గ్రాముల బరువు, 49 అంగుళాల వెడల్పు, 5.5 మీటర్ల పొడవుతో చీరను రూపొందించారు. కట్టుకునేందుకు వీలుగా కొత్త డిజైన్లతో పసిడి కోకను సిద్ధం చేశారు. ఈ చీర తయారీకి బంగారంతో కలిపి మొత్తం 18 లక్షలు ఖర్చయినట్టు విజయ్ కుమార్ తెలిపారు. బంగారాన్ని జరిపోవులు తీయడానికి, కొత్త డిజైన్ తయారు చేయడానికి 10 నుంచి 12 రోజులు పట్టిందని ఆయన చెబుతున్నారు.
నేను సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా 1987లో అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరను తయారు చేసి సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. ఆయన అదేవిధంగా అట్లాంటిక్ ఒలింపిక్స్లో 112 మీటర్ల జాతీయ జెండాను తయారు చేసి సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడమే కాకుండా ఆయన వారసత్వాన్ని పుచ్చుకుని నేను కూడా అగ్గిపెట్టెల చీరను మరియు శాలువాను తయారు చేసి వివిధ రాజకీయ నాయకుల చేత శభాష్ అనిపించుకోవడమే కాకుండా ఎన్నో అవార్డులు కూడా పొందినాను. అదే స్ఫూర్తితో అరటినారతో శాలువా మరియు తామరనారతో చీరనే కాకుండా కుట్టు లేకుండా లాల్చి పైజామా మరియు జాతీయ జెండాను తయారు చేసి గోల్కొండ కోటపై ఎగరవేయడం ఎంతో గర్వకారణంగా ఉంది. అదే స్ఫూర్తితో పరిమళించే పట్టు చీరను మరియు వెండి చీరను మరియు బంగారు చీరను తయారు చేసి ఎన్నో అవార్డు రివార్డులు సొంతం చేసుకోవడం జరిగింది. అదే స్ఫూర్తితో గత 6 నెలల క్రితం ఒక హైదరాబాద్ వ్యాపారవేత్తకు సంబంధించిన వారి బిడ్డ పెళ్లి కూతురుకు ఒక చీరను కావాలని నన్ను కోరడం జరిగింది. దాన్ని 200 గ్రాముల బంగారంని ఉపయోగించి ఈ చీరను చేయాలనే కోరికతో గత 6 నెలల క్రితము దాన్ని బంగారు తీగల్ని చేయించి పూర్తి బంగారం చీరను రూపకల్పన చేయడం జరిగింది. దాన్ని తయారు చేసినందుకు ఎంతో సంతోషంగా ఉన్నాను. వెడల్పు వచ్చేసి 49 ఇంచులు, పొడవు 5.5 మీటర్లు. దీన్ని పూర్తి బంగారు చీరను రూపకల్పన చేసినందుకు నాకు ఎంతో సంతోషం అనిపిస్తుందండి. దీని బరువు వచ్చేసి 800 గ్రాములు. ఈ పెళ్లి వచ్చే నెల 17 తారీఖు లోపల పెళ్లి ఉండడం వల్ల రేపు ఈ చీరను వారికి అందించడం జరుగుతుందండి.
పెళ్లిళ్లకు బంగారు ఆభరణాలు తయారు చేయించడం రివాజు. కాని బంగారంతో చీర నేయించాలని ఆ వ్యాపారవేత్తకు ఆశ కలిగింది.
వెంటనే సిరిసిల్ల చేనేత కళాకారుణ్ణి పిలిపించి గోల్డెన్ శారీ ఆర్డరిచ్చారు. అక్టోబర్ 17న సదరు వ్యాపారి కూతురు పెళ్లి ఉండడంతో 6 నెలల కిందటే ఆర్డర్ తీసుకున్నట్లు తెలిపారు. గతంలో ఉంగరం, దబ్బనంలో దూరే చీరలు, సువాసన వచ్చే చీర, కుట్టులేని జాతీయ జెండాను చేనేత మగ్గంపై నేసిన విజయ్ కుమార్ తాజాగా బంగారు చీరను నేయడం విశేషం. తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తున్న నల్లా విజయ్ కుమార్ బంగారు చీరలను మాత్రమే కాకుండా రంగులు మారే 3D చీరను సైతం రూపొందించారు. శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలోని సీతమ్మవారికి రంగులు మారే 3D చీరను రూపొందించారు. ఈ 3D చీర 5.5 మీటర్ల పొడవు, 48 అంగుళాల వెడల్పుతో 600 గ్రాముల బరువు ఉంటుంది. 18 రోజులు శ్రమించి బంగారు, వెండి, ఎరుపు వర్ణాలతో 3D చీరను తయారు చేశానని విజయ్ తెలిపారు. ఇందుకు అప్పట్లో 48,000 రూపాయలు ఖర్చయిందన్నారు. గతంలో అగ్గిపెట్టెలో పట్టే చీరను, ఉంగరంలో దూరే చీరను కూడా విజయ్ కుమార్ నేసి ప్రశంసలు పొందారు.